మూడు వందల ఏళ్ల తర్వాత మహాశివరాత్రి రోజున అద్భుత యోగాలు ఈ రాశుల వారికి మహా అదృష్టం. అయితే ఈ ఏడాది శివరాత్రి పండుగను మార్చి ఎనిమిదిన జరుపుకుంటారు. ఫాల్గుణ మాసం కృష్ణపక్షం చతుర్థి రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. మత విశ్వాసాల ప్రకారం శివుడు పార్వతీదేవి తపస్సును మెచ్చి వివాహం చేసుకున్న రోజుగా శివరాత్రిని పరిగణిస్తారు. ఈ సంవత్సరం మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి రోజున అద్భుతమైన యోగాలలో కలయిక జరగబోతుంది. తద్వారా కొన్ని రాసుల వారికి అద్భుతమైన ఫలితాలు, మహా అదృష్టం పట్టబోతుంది. సర్వార్థ సిద్ధియోగం, సిద్ధియోగం, శివయోగం ఏర్పడనున్నాయి. అలాగే ఆ రోజు జరిగే గ్రహాల కలయిక కూడా చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. మార్చి ఎనిమిదిన కుంభరాశిలో గ్రహాల రాజు సూర్యుడు, శని, శుక్రుడు కలిసి త్రిగ్రహి యోగం ఏర్పడుతుంది. ఇక గ్రహాల రాకుమారుడు బుధుడు మహాశివరాత్రికి ఒక్క రోజు ముందు మీనరాశి ప్రవేశం చేయబోతున్నాడు. ఇక అంగారకుడు శనికి చెందిన మకర రాశిలో సంచరిస్తాడు. జ్యోతిష్య శాస్త్రం లెక్కల ప్రకారం దాదాపు మూడు వందల ఏళ్ల తర్వాత ఇలాంటి అద్భుత ఘట్టం ఏర్పడబోతుంది. ఈ కారణంగా మహాశివరాత్రి రోజు కొన్ని రాసులకు చాలా పవిత్రమైనదిగా ఉంటుంది. ఏ ఏ రాసుల వారు ఈ మహా అదృష్టాన్ని పొందబోతున్నారో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. వృషభ రాశి. పరమేశ్వరుడి అనుగ్రహంతో మహాశివరాత్రి రోజు చేపట్టిన అన్ని పనుల్లో వృషభ రాశి వారు విజయం సాధిస్తారు. సమాజంలో ప్రతిష్ట, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆ రోజు ఈ రాశి వారి జీవితం కీలక మలుపు తిరగబోతుంది. ఆర్థిక పురోగతికి అవకాశాలు ఏర్పడతాయి. మకర రాశి. పరమశివుడి ఆశీస్సులు పొందిన మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కార్యాలయంలో పదోన్నతికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం దొరుకుతుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఏర్పడుతుంది. చేసే పనులలో విజయం చేకూరుతుంది.
తులారాశి. అనేక యోగాలు కలయిక, గ్రహాల గమనం వల్ల తులారాశి వారు అద్భుత ప్రయోజనాలు పొందుతారు. మహాశివరాత్రి సమయంలో ఈ రాశి జాతకులకు సంపద కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కుంభరాశి. శివుడికి ఇష్టమైన రాశులలో కుంభరాశి ఒకటి. శనీశ్వరుడి స్వగృహం ఇది. అందువల్ల కుంభరాశి జాతకులకు శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. శని శివుడికి పరమభక్తుడు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుతుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. అలాగే ఎక్కువ లాభాలు వస్తాయి. మేషరాశి. మహాశివరాత్రి రోజు ఏర్పడనున్న అద్భుత ఘట్టాల ప్రభావంతో మేషరాశి వారికి శుభ ఫలితాలు జరుగుతాయి. ఈ పండుగ మేషరాశి వారి ఇంట ఆనందం రెట్టింపు అవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. ధనలాభం పొందుతారు. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధిస్తారు. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. మూడు వందల ఏళ్ల తర్వాత ఏర్పడిన త్రిగ్రహి యోగం వల్ల ఈ ఐదు రాసుల వారికి మహాశివరాత్రి రోజు నుంచి ఆ పరమశివుడి అనుగ్రహంతో మహా అదృష్టం పట్టబోతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.